హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసేయండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను దసరా అప్పుడు నెల్లూరుకి వెళ్ళాను కదా, అప్పుడు అక్కడ Nellore నుంచి మా పెదమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. ఆ వ్లాగే అనమాట. అది అప్పుడు షూ పోస్ట్ చేయడం మర్చిపోయాను అనమాట, అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాము, అక్కడ ట్రైన్ దొరుకుతుందని. అక్కడేమో ట్రైన్ దొరకలేదు, ఇంకా బస్ పట్టుకొని బస్సులో ఎక్కేసి కావలి దగ్గర వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వేరే బస్ ఎక్కి తొమ్మిదో మైళ్ళు అయితే దిగి నెక్స్ట్ అయితే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం.
మా పెదమ్మ వాళ్ళ ఊరికి వెళ్దామని చెప్పి ఇక్కడ ఆగాము. తొమ్మిదో మైల్ అని కావలికి దగ్గరలో ఉంటుంది. ఇంకా అక్కడ ఆగితే అక్కడేం మాకు ఆటోస్ ఏం దొరకలేదు. అందుకని చెప్పి మేము నడుచుకుంటూ వెళ్దాంలే, టూ కిలోమీటర్సే కదా అని చెప్పి వెళ్తుంటే ఫుల్గా రెయిన్ అనమాట. అందుకని చెప్పి ఒక దగ్గర ఒక షెడ్ దగ్గర ఆగాం. ప్రజెంట్ అయితే ఒక షెడ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు లైట్గా వర్షం అయితే తగ్గింది, ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ మా పాప చూడండి, ఆటోలు ఏం ఆగవు, ఎందుకంటే అవన్నీ గొర్రెలు బర్రెలు అన్నీ ఉంటాయి. మా చెల్లి చూడండి, జూహి హాయ్ చెప్పు నాన్న. చంచమ్మా తుమ్ముతున్నావు మళ్ళీ చంచమ్మ నాకు నాన్న అస్సలు ఇవ్వదు, ఇవ్వదంట. Cool cool cool. యాడా సరే చేయి పట్టుకో, తగ్గిపోద్దులే నాన్న. మా ఆగంట మాయ్ పిగ్గను పిగ్గను ఆగు పిగ్గను, సైడ్కి రా నాన్న, ఆగు మా పిల్ల వస్తుంది, ఆడే ఉన్నాను నాన్న. అటు కిందకి వెళ్ళొద్దు నాన్న, బుడద.
నడవాల ఫాస్ట్ గా తుంగడకు సరిపోదు.
అయితే మేము వెళ్ళిపోతున్నాం. కొంచెం లైట్గా తడిచేసాము. మా మమ్మీ ఆటోస్ కోసం వెయిటింగ్. పదండి. ఫుల్గా కొంచెం లైట్గా తడిచాము.
మా ఆపమా బైకా.
పాడు నాన్న సాంగ్ పాడు. ఇష్టమల్లే
మా తీయాలి ఇంకానా? ఎంతసేపు తీయాలమ్మా?
కొంచెం ఏ హాయ్ చెప్తున్నాను. హాయ్, ఫాలో మీ. ఇప్పుడే ఫుల్గా రెయిన్ పడి ఆగిపోయింది కాబట్టి కొంచెం తడిచాము, ఇదంతా తడిచిపోయింది. డ్రెస్ కూడా కొంచెం తడిచిపోయింది. మా పాప అయితే చెప్పులు తడిస్తే అస్సలు వేసుకోదు, అందుకని చెప్పి ఎలాగోలా ఒప్పించి ఐస్ క్రీమ్ కొనిస్తామని అది ఇది చెప్పి వేపించేసాము. ఇది చూడండి విజిల్ ఒకటి కొనింది. ఊపు నాన్న, ఊపడానికి కూడా మా పాప దగ్గర శక్తి లేదు. నేను ఇందాక ఒకసారి ఊపాను, కుక్కలు అరిచాయి. ఇప్పుడు కూడా ఇంకా వన్ కిలోమీటర్ మాత్రమే ఉంది. టూ కిలోమీటర్స్లో వచ్చేస్తుంది. వన్ కిలోమీటర్ నడిచేసాము, ఇంకా వన్ కిలోమీటర్ చూద్దాం. మాకు ఆటో దొరుకుతుంది, నడుచుకుంటూ వెళ్ళిపోతాము. ఆఫీస్కి మా మమ్మీ మా పాప అయితే ఇప్పుడే వెళ్ళారు, ఇంకా మేమిద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను మమ్మీ వాళ్ళు వచ్చారు మాకంటే ముందే, కానీ మాకు వెంటనే మళ్ళీ మా మమ్మీ వాళ్ళు ఉండడం వల్ల ఏమో మాకు బండి దొరికింది. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే మాకు దొరికేసింది. ఇప్పుడే మా పెదమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళబోతున్నాం. ట్యాక్సీ మా చెల్లి ఒక థమ్స్అప్ కొనుక్కుంది, అది మాత్రం ఇవ్వదంట ఎవ్వరికి. మా పాప పాపం కొనుక్కున్న స్ప్రైట్ మాత్రం మొత్తం తాగేసింది దొంగ మొక్కుంది. అంతే ఈ చెల్లెళ్ళందరూ రూపాయి ఖర్చు పెట్టరు, పక్కన వాళ్ళు మాత్రం అంతే ఖర్చు పెడతారు. అంతే ఆ పిల్లకి
చెప్పులు చూపి అక్క, చెప్పులు చూపి. అంతే.
మా పెదమ్మ సైలెంట్గా వెళ్దాం, ఆడ కుక్కుంటుంది అనుకుంటా, గొబ్బు గొబ్బు ఉంది.
నాకు అసలే కుక్కలు అంటే చాలా భయం, అందుకనే ముందే పిలుద్దాం పదమ్మా అని చెప్పి.
పెదమ్మా.
కుక్కలు ఉన్నాయా? కుక్క ఉందా? ఆహా, నేను వెళ్తాను, చూస్తాను.
పోమే, నువ్వెందుకు పోయేవా?
ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో మొత్తం చూశారు కదా, ఫన్నీగా అనిపించింది కదా. ఒక లైక్ బటన్ అయితే చేసేయండి. Thank you for watching.